పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మరా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? పసిపాపలనే చూడకుండనే చిదిమేసిన కసాయి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా కాల్చి చంపిన రాబందు మూర్ఖలు. నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్ల చంపుతవు? నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్ల చంపుతవు? పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మరా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా.